Welcome to N S news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కొత్తపేట నియోజకవర్గం gopalapuram గ్రామంలో అంబేద్కర్ విగ్రహం వెనకాల పాఠశాల నిర్మించడం జరిగింది. ఆ పాఠశాల అవంతి సీడ్స్ వారి యజమాని నిధులతో ఆ పాఠశాల నిర్మించడం జరిగింది. అదేవిధంగా ఆ స్థలం ఎమ్మెల్యే జగ్గిరెడ్డికి సంబంధించిన స్థలం కూడా కాదు. ఆ స్కూల్కి ప్రజాభిప్రాయ సేకరణ అనేది లేకుండా జగ్గిరెడ్డి ఆ స్కూల్ ఏదో తన సొంత నిధులతో సొంత భూమితో నిర్మించినట్టుగా ఆయన తండ్రి పేరు పెట్టుకోవడం జరిగింది. ఇది మీ తండ్రి పేరు ఎందుకు పెట్టుకోవడం అనేది అక్కడ ఉన్న దళితులు నిలదీసినందుకు వారిపై పోలీసులతో భయభ్రాంతులకు గురిచేసి సీసీ ఫుటేజ్తో నిఘా పెట్టి వివక్షత చూపిస్తున్నారు. ఒక కులంపై సీసీ ఫుటేజ్ పెట్టడం అనేది చాలా దారుణమైన చర్య అని, వాళ్ళు వెంటనే ఏదైనా మార్కెట్కి వెళ్లాలంటే ఆ దారి గుండా రావాలంటే భయభ్రాంతులకు గురి కావాల్సిన పరిస్థితి వస్తుందన్నారు. కావున అధికారులు సీసీ ఫుటేజ్ని వెంటనే తొలగించి, అదేవిధంగా ఎమ్మెల్యే జగ్గిరెడ్డి తండ్రి పేరుని తొలగించి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేరు పెట్టాలని మనవి చేసుకుంటున్నాం అని అన్నారు.
gopalapuram దళిత పేటలపై నిఘా పెట్టిన సీసీ కెమెరాలు ఇది జగ్గిరెడ్డి ఏర్పాటు చేశారని తెలియజేశారు. ఒకసారి ఆ సీసీ ఫుటేజ్ చూడండి. అవంతి ఫౌండేషన్ మేనేజింగ్ ట్రస్ట్ ప్రారంభం.